ఈ రోజు మనం పన్నెండు ముఖాల రుద్రాక్ష, ఈ యొక్క పన్నెండు ముఖాల రుద్రాక్ష గురించినటువంటి విశేషాలు తెలుసు. ఇది సూర్య స్వరూపము లేక ద్వాదశాదిత్య స్వరూపంగా చెప్పడం జరుగుతుంది. జ్యోతిష్యులకు భవిష్యత్తును సరిగ్గా పలకడానికి ఎంతగానో సహాయం చేస్తుంది. అంటే ఇది దీని యొక్క శక్తి చేత, దీని ఎనర్జీ చేత వాళ్లకు అవగతం అవుతూ ఉంటుంది అనమాట ఆ విద్య అనేటటువంటిది. ఇది అలాగే శ్రీ మహావిష్ణువు యొక్క స్వరూపంగా చెప్పడం జరుగుతుంది. ఆదిత్య రూపంగా దీనిలో పన్నెండు ముఖాలతో ఇంద్రుడు, ధాత, పర్జన్యుడు, త్వష్ట, పూష, అర్యముడు, భగుడు, వివస్వంతుడు, విష్ణువు, అంశుమంతుడు, వరుణుడు, మిత్రుడు అను ద్వాదశాదిత్యుల యొక్క అంశాలు ఈ రుద్రాక్ష యందు ఇమిడి ఉంటాయి. ఇది బ్రహ్మచర్యాన్ని నిలుపుతుంది, వీర్యధారణ శక్తిని ఇస్తుంది, నిత్యం జయం కలిగిస్తుంది, దొంగల భయం, అగ్ని భయం, వ్యాధి భయం, అలాగే కామెర్లు, జాంటీస్ వ్యాధిని నివారిస్తుంది. ఈ విధంగా ఇది ధరించినటువంటి వ్యక్తిని ఇన్ని రకాలుగా రక్షిస్తూ ఉంటుంది. దీన్ని రుద్రాభిషేకం చేసి రుద్రాక్షని ఎలాగైతే ధరించాలి అని చెప్పారో ఆ ధారణ విధానంలో కనుక ధరించినట్లయితే ఇలాంటి అన్ని విధాలైనటువంటి సత్ఫలితాలు అనేది అందిస్తుంది అని మనకు చెప్పడం జరిగింది.